హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే మనం ఢిల్లీలో ఉన్న లోటస్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మీరు ఇక్కడికి వస్తే కనుక ఢిల్లీకి ఖచ్చితంగా ఈ లోటస్ టెంపుల్ అయితే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. దీని టైమింగ్స్ వచ్చేసి nine A M to five thirty P M అనమాట వింటర్లో. అదే సమ్మర్లో అయితే కనుక nine A M to seven thirty P M అనమాట. ఈ లోటస్ టెంపుల్ని బహాయ్ హౌస్ అని కూడా అంటారు. బహాయ్ అంటే ఒక కమ్యూనిటీ అనమాట. అన్ని మతాలు ఒకటే అని అర్థం ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి ఎలాంటి దేవుడి విగ్రహాలు కూడా, ఎలాంటి మతానికి సంబంధించినది కూడా ఉండదు. అన్ని మతాలు ఒకటే, అన్ని కులాలు ఒకటే అని ఈ టెంపుల్ యొక్క ఉద్దేశం అనమాట. ఇది కట్టడానికి నైన్ ఇయర్స్ అయితే పట్టింది. అలాగే దీనికి తొమ్మిది దారులు ఉన్నాయి. దీని మీద పోస్టల్ వాళ్ళు కూడా ఒక స్టాంప్ కూడా తయారు చేశారనమాట. సో ఇది కమల్ మందిర్ అని కూడా అంటారు చాలామంది కూడా. ఇది ఒకేసారి మనం థర్టీన్ హండ్రెడ్ మంది ఇందులో కూడా లోపలైతే కూర్చోవచ్చు ఈ హౌస్లో అయితే కనుక. ఈ చెట్టు నేను వెళ్తూ ఉంటుంటే ఆరెంజ్ కలర్లో ఫ్రూట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ అవి అయితే ఆరెంజ్ కాదు, ఏంటో తెలియట్లేదు కానీ బట్ చూడ్డానికి మాత్రం చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయన్నమాట. నాకైతే కొంచెం ఈ చెట్టు బాగా నచ్చింది. బట్ కానీ మనం అయితే కనుక అటు వెళ్ళడానికి లేదు. చూసారా ఎంతమంది జనాలు వస్తున్నారో అసలు, చాలా అంటే చాలామంది వస్తూనే ఉన్నారు. ఆల్రెడీ మాకైతే కొంచెం సేపే ఉంది క్లోజింగ్ టైం అయితే కనుక. సో ఇక్కడ మనకైతే కనుక ఒక వాలంటీర్ ఉంటాడు. సో తనైతే మనం లోపలికి వెళ్ళినాక ఏం చేయాలి ఏంటి అనేసి చెప్తాడనమాట. చూసారా అందరి చేతిలో ఒక బ్యాగ్ ఉంది. సో మనకైతే ఒక సంచి ఇస్తారు, అందులో మన చెప్పులు వేసేసుకొని మనతోనే క్యారీ చేసుకోవాలన్నమాట. తినే వాలంటీరు అస్సలు ఫోన్ చేతిలో ఉండడానికైతే వీల్లేదు, ఖచ్చితంగా కూడా ఫోన్ ఆఫ్ చేసేసుకొని బ్యాగ్లో పెట్టేయాల్సిందే. సో తినైతే కనుక ఈ దీని గురించి మొత్తం కూడా అంతా మనకి చెప్తూ ఉంటాడనమాట, దీని హిస్టరీ ఏంటి అనేది. సో అదంతా చెప్పినాక లోపలికి వెళ్ళినాక చాలా ప్రశాంతంగా కూర్చోవాలి. ఒక టెన్ మినిట్స్ మనకు నచ్చిన దేవుణ్ణి తలుచుకొని మనం అయితే కనుక ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడమే అనమాట. లోపలైతే కనుక ఎలాంటి వీడియో రికార్డింగ్ చేయకూడదనమాట. ఆల్రెడీ లోపల వాలంటీర్స్ ఉంటారు. మనం అయితే అసలు ఫోన్ తీసుకుంటే కనుక అసలు వాళ్ళు ఒప్పుకోరు. లోపలైతే కనుక బల్లలు ఉంటాయి, ఏమీ ఉండవు. జస్ట్ అలా కూర్చొని కొంచెం సేపు మనకు నచ్చిన దేవుణ్ణి ధ్యానం చేసుకోవడమే అనమాట. చాలా సైలెంట్గా ఉండాలి. బట్ కానీ ఇంకా వీడియోస్ తీయడానికైతే లోపలైతే అస్సలు అవ్వలేదనమాట. సో ఒకసారి అయితే ఖచ్చితంగా ఇదైతే కనుక విజిట్ చేయొచ్చు మీరు వస్తే కనుక. మొత్తం అంతా కూడా గార్డెన్ టైప్లో ఉంటుందన్నమాట. సో చూడటానికి అంతా కూడా. సో మేమైతే ఇంకా లోపల కొంతసేపు కూర్చొని అయితే వచ్చేసాము. ఈ బొడ్డోడు చూసారా, నేను చెయ్యవంగానే వాళ్ళ అమ్మ పక్క నేను ఉంటే అసలు ఎవరో ఏంటని కూడా అనుకోలేదు, వెంటనే నా చేయి పట్టేసుకున్నాడు. వాడితో కొంచెం సేపు అలా అలా నడుచుకుంటూ వెళ్ళాను అనమాట.
సో మొత్తానికి ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాలి. మ్యాక్సిమం చాలా వరకు వన్ డేలో కవర్ చేద్దాము అని అనుకుంటున్నాము, మ్యాక్సిమం మాకు కుదిరినన్ని. ఇక్కడైతే చూసారా అసలు షాపింగ్ మామూలుగా లేదు, అసలు ఏది అడిగినా కూడా చాలా హెవీ కాస్ట్ అయితే చెప్తున్నారు. సో ఇంకా అందుకని చెప్పేసి జస్ట్ అలాగా కొన్ని కొన్ని అయితే చూస్తూ ఉన్నాను, నచ్చితే ఏమైనా కొందామని చెప్పేసి. సో బట్ కానీ నాకు ఈ బొమ్మలు అయితే కొంచెం బాగా నచ్చాయి. సో నేనైతే రెండు బొమ్మలు అయితే తీసేసుకున్నాను అనమాట. ప్లీజ్ మీరు మాత్రం మన ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా చాలా అంటే సపోర్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ప్లేస్కి ఎక్కడికి వెళ్తున్నాము అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ మీరు మాత్రం సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye.